Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల 24 తారీఖున మనకు రాబోతున్న హోలికా దహనం గురించి. అవును ఫ్రెండ్స్, ఈ రోజున మన శాస్త్రాల్లో దీన్ని దిష్టి తీసే రోజు కూడా అంటారు. ఎందుకు అనంటే 365 రోజుల్లో హోలీ వచ్చేది ఒకరోజే, దానికి ముందు జరుపుకునేది హోలికా దహనం. అయితే ఈ రోజున చాలామంది చాలా రకాల చిన్న చిన్న తంత్రాలు చేస్తూ ఉంటారు. ఇవాల్టి రోజున ఇది చాలా బాగా పవర్ఫుల్గా ఉంటుంది. అలాగే మనం చేసే చిన్న చిన్న తంత్ర చిట్కాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పేసి ఒక నమ్మకం. అయితే ఎప్పటి నుంచో జనాలకి ఎక్కువ శాతంగా దిష్టి తగిలి ఉండటం, వాళ్ళు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి జరగకపోవటం, చాలా పెద్ద కాలం నుంచి అనారోగ్య సమస్యలు అనేవి రావటం, అలాగే పెళ్ళిళ్ళు కుదరకపోవటం, మనకంటూ మనకు తెలియని శత్రువులు ఎవరైనా ఉండటం, లేదంటే మన మీద ఏదైనా నెగిటివ్ వైబ్స్ అనేవి జరగటం, అంటే ఏదైనా మ్యాజిక్స్ లాంటివి జరగటం, ఇటువంటి ఎటువంటి వాటికైనా సరే ఇవాల్టి రోజున మనకి పరిష్కారం అనేది దొరుకుతుంది. కేవలం మనం ఎండు మిరపకాయలు, ఎర్రటి ఎండు మిరపకాయలు ఏవైతే ఉంటాయో వాటితో ఈ విధంగా, అంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో దానికి తగ్గట్టుగా మనం చెప్పే ప్రొసీజర్ని బట్టి మనం చేసుకుంటే మనకి అదే రోజున అటువంటి ప్రతి ఒక్క నెగటివిటీ, అలాగే మన మీద జరిగిన ఏదైనా చెడున్నా సరే అవి తీరిపోతాయి. ఇక మనకి మంచి అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఎటువంటి సమస్యకి ఆ ఎండు మిరపకాయలతో, అలాగే ఎటువంటి విధానంతో మనం మన మీద జరిగిన వాటిని మనం చక్కగా చెక్ పెట్టేయచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, చాలాసార్లు మనకు తెలియకుండా మనకంటూ శత్రువులు అనేవి ఏర్పడుతూ ఉంటారు. అది ఎలా అంటే మన సక్సెస్ని, అంటే మనం ఏదైనా ఆఫీస్లో కానీ ఎక్కడైనా బిజినెస్ పరంగా కానీ ఏదో ఒక ఫీల్డ్లో మనం ఉన్న కాడ మనకి కానీ మంచిగా ఒక ప్రోగ్రెస్ అనేది జరగటం, సక్సెస్ అనేది రావటంతో పక్కన ఈర్ష్యపడి మనకి తెలియకుండానే మనకంటూ శత్రువులు చాలామంది ఏర్పడిపోతూ ఉంటారు. వాళ్ళ దృష్టికోణం అనేది మన మీద ఎప్పుడూ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం అనేది వాళ్ళు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు మన మీద పడి. అటువంటి వాళ్ళకి దిష్టి అనేది మనకి తగలకుండా అటువంటి శత్రు నాశనం కానీ మనకి జరగాలి, ఇక మనకంతా మంచి జరగాలి అని అనుకుంటే కేవలం 8 ఎండు మిరపకాయలతో మీరు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. దీనికి విధి విధానాలు ఏ విధంగా ఉంటుందంటే, దీన్ని మీరు కేవలం ఒక శనివారం, మంగళవారం లేదా బుధవారం ఈ 3 రోజుల్లో ఎప్పుడొకప్పుడు చేసుకోవచ్చు. దీనికోసం మీరు చేయాల్సింది ఒక 8 ఎండు మిరపకాయలు తీసుకోవటం. ఇక ఒక ఇత్తడి చెంబు తీసుకొని దాంట్లో వాటర్ పోసేయండి. ఇక ఈ 8 ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో దాన్ని దాంట్లో వేసేయండి. ఇక 16 మన నల్ల మిరియాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తీసుకొని దాంట్లో వేసేయండి. ఇక దాన్ని మీరు చక్కగా ఒక క్లాత్తో కట్టేసి పైన కప్పి పెట్టాలి. దానికైనా ముందు మీ దగ్గర ఉన్న ఏదో ఒక బ్లాక్ పేపర్, అంటే నల్లటి పేపర్ లేకపోతే నల్ల చాట్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. దాంట్లో ఎవరితో అయితే మీకు ఎక్కువగా ఇలాంటి దృష్టికోణం ఉంది అని మీరు అనుకుంటున్నారో లేదా శత్రువు ఉన్నారు అని అనుకుంటున్నారో వాళ్ళ పేరు ఆ బ్లాక్ చాట్ మీద, అంటే ఆ బ్లాక్ పేపర్ మీద నీలం రంగు పెన్నుతో రాసేసి దాన్ని కూడా అదే చెంబులో వేసేయండి. ఇక దాన్ని పైన కప్పేసేయండి. మీరు కప్పే క్లాత్ ఏదైతే ఉంటుందో అది కూడా బ్లాక్ కలర్ క్లాత్ అయితే ఇంకా మంచిది. దాన్ని బ్లాక్ కలర్ క్లాత్తో పెట్టేసి మీరు ఓం కాళికాయ నమ ఫట్ స్వాహ అనే మంత్రాన్ని ఏదైతే ఉందో దాన్ని 11 సార్లు మీరు జపించాలి. ఈ విధంగా 11 రోజులు ఖచ్చితంగా మీరు చేయాలి. దాని తర్వాత మీరు చేయాల్సిన పని 11వ రోజు అయిపోయిన తర్వాత మీరు చెంబులో వేసిన ఎండుమిరపకాయలు, మిరియాలు, అలాగే ఆ పేపర్ ఏదైతే ఉందో దాన్ని సపరేట్గా తీసేసి ఎండలో ఎండ పెట్టేయాలి. ఇక ఈ వాటర్ ఏదైతే ఉంటుందో దీన్ని వాష్రూమ్లో ఫ్లష్ అవుట్ చేసేయాలి. ఇక దాని తర్వాత ఈ ఎండిపోయిన తర్వాత వీడు మూడింటిని మీరు కర్పూరం సహాయంతో చక్కగా వెలిగించేసేయండి. ఇంకా ఆ బూడిద ఏదైతే మిగిలేదో దాన్ని కూడా తీసుకుని వెళ్ళి ఫ్లాష్లో ఫ్లష్ అవుట్ చేసేయండి. ఈ విధంగా చేస్తే శత్రునాశం అనేది జరిగిపోతుంది. ఇక చాలామందికి ఎన్నో రకాల ఉపయోగాలు చేస్తూ ఉంటారు. అంటే సక్సెస్కి ముందుకు వెళ్ళాలని అనుకుంటారు, చివరి దశలో వెనక్కి వచ్చేస్తారు. చాలామందికి చాలా నెగటివిటీ అనేది ఎక్కువగా అబ్బుతూ ఉంటుంది. అంటే వేరే వాళ్ళకి వెంటనే దృష్టి తగలటం, లేదంటే వేరే వాళ్ళు మీ మీద చెడు అనేది ఎక్కువగా అనుకోవటం. అటువంటి వాళ్ళు చేయాల్సిందే ఒక పని. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ చాలా పవర్ఫుల్. ఇక దీనికోసం మీరు చేయాల్సిన పని ఒక 5 ఎండుమిరపకాయలు తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎండుమిరపకాయలు ఎక్కడి నుంచి ఇరిగినట్టుగా ఉండకూడదు. పూర్తిగా ఉండే ఒక 5 ఎండుమిరపకాయలు తీసుకోండి. దాన్ని మనం ఏ విధంగా అయితే clock wise, anti clock wise దిష్టి అనేది తీస్తామో అదే విధంగా మీ మీద దిష్టి అనేది తీసుకోండి. మీకు మీరే తీసుకోండి, వేరే వాళ్ళ చేత కాదు. ఇక ఈ పని చేసేటప్పుడు ఎవరు మిమ్మల్ని చూడకూడదు. మీకు మీరే తీసుకొని ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఏదో ఒక చోట కాస్త చిన్న గుంటలాగా తవ్వేసి దాంట్లో ఆ ఎండుమిరపకాయలు పెట్టేసి మట్టితో కప్పిపెట్టేయండి. ఇక ఈ పని చేసేటప్పుడు ఎవరు మిమ్మల్ని చూడకూడదు. మీరు కప్పిపెట్టి రిటర్న్ వచ్చేటప్పుడు దాన్ని తిరిగి మాత్రం చూడకండి. ఇక మీ ఇంటికి మీరు వచ్చేసేయండి. ఈ విధంగా చేస్తే కూడా మీకు చాలా మంచి ఫలితాలు అనేవి కనపడతాయి. మీరు కానీ గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారా? ఎన్నిసార్లు ట్రై చేసినా మీరు అక్కడ విఫలమవుతున్నారా? ఒకవేళ మీరు పెట్టిన ప్రతి ఒక్క బిజినెస్లో మీకు లాస్ అనేది జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడు మీకు ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది ఉంటుంది. మీరు ఎన్నో రకాల ట్రీట్మెంట్ చేయించుకుంటారు, దాంట్లో ఏమీ రాదు, బట్ మీరు మాత్రం హెల్తీగా ఉండరు. ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే సొల్యూషన్, కేవలం ఉప్పుతో మీరు యొక్క పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మీరు చేయాల్సిన పని కేవలం బజార్ నుంచి నార్మల్ రెగ్యులర్గా మనం యూస్ చేసుకునే ఉప్పు ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకుని రావాలి. 11 రూపాయలకి లేదంటే 21 రూపాయలకి ఏదో ఒక మీరు ఉప్పు అనేది తెచ్చుకోవాలి. దాన్ని మీరు సోమవారం కానీ, అమావాస్య కానీ, పౌర్ణమి రోజు కానీ ఏదో ఒక విశేషమైన రోజు మాత్రం మీరు దీన్ని ట్రై చేయాలి. దీన్ని మీరు చేయాల్సింది ఏంటి అని అంటే మీ ఇంట్లో ఉన్న పూర్వ దక్షిణ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఈ ఉప్పుని తీసుకుని వేసేయాలి. ఇంకా దాని తర్వాత ఆ ఉప్పు దగ్గర కూర్చొని మీరు 108 సార్లు లేదంటే 11 సార్లు లేదంటే 21వ సారి ఈ విధంగా మీరు ఒక మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మభ్యాయ్ నమః.
ఈ విధంగా మీరు ఎన్నిసార్లు జపం అనేది చేయాలి. ఇక ఒకరోజు అన్నిటికీ ఆ ఉప్పుని అక్కడే వదిలేయాలి. ఇక మరుసటి రోజు ఆ ఉప్పుని తీసుకొని మీరు మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పారే కాలువలో కానీ నదుల్లో కానీ దాంట్లో వేసేయాలి. ఎలా ఎలా అయితే ఆ ఉప్పు అనేది కరిగిపోతూ ఉంటుందో మీ జీవితంలో ఉన్న సమస్యలు కూడా దాంట్లో అలాగే కరిగిపోతూ ఉంటాయి. ఇక మీరు ఈ ప్రయాసం చేసినట్టు ఎప్పుడు కూడా ఎవరికి చెప్పకూడదు. దాని తర్వాత మీ లైఫ్లో జరిగే చేంజెస్ మీరే చూస్తారు. ఇక దాంతోపాటు మీరు కానీ ఏదైనా కొత్త జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, అటువంటి సమయంలో కూడా మీరు చక్కగా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు గడప మీద 5 5 ఎండు మిరపకాయల్ని పెట్టండి. ఇక దాన్ని అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు దాటుకొని వెళ్తే కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని మీకు ఇట్టే సక్సెస్ అనేది అయిపోతుంది. ఒకవేళ మీకు కానీ డౌట్ ఉంది, మీ మీద ఎవరైనా ఏదైనా చేతబడి చేశారు, లేదంటే మీకు తెలియకుండానే ఏ ఒక్క పని కూడా జరగట్లేదు అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా రాత్రి శనివారం రోజు రాత్రి పడుకోబోయే ముందు ఏదో ఒక గ్లాసు లేదా గిన్నె తీసుకొని ఎండు మిరపకాయ లోపల ఉన్న ఇత్తనాలు ఏవైతే ఉంటాయో 21 ఇత్తనాల్ని ఆ గ్లాసులో వేసేయండి. ఇక మీరు పడుకునే కాడ మీ తలగడ కాడ కింద పెట్టేసుకోండి. ఇక మరుసటి రోజు పొద్దున్న లేచిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్తో దాన్ని మీ మీద నుంచి దిగదూడ్చుకొని దిష్టి తీసుకున్నట్టుగా తీసుకొని దాన్ని తీసుకుని వెళ్ళి బయట ఏదో ఒక చోటలో నీళ్ళలో దీన్ని ప్రవహించేసేయండి. ఈ విధంగా చేస్తే మీ మీద ఉన్న ఎటువంటి మ్యాజిక్ అయినా సరే, ఎటువంటి దిష్టి అయినా సరే ఇట్టే తీరిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా మీకున్న ప్రాబ్లం బట్టి మీరు కూడా సొల్యూషన్ అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకోండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.